Hello hi everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel.
మనకి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది వర్క్ అంటే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వేయరండి ఎంబ్రాయిడింగ్ వేసేవాళ్ళు. ఆ పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేయాలి, రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఎలా రావాలనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. స్కిప్ చేశారంటే నేను ఏం చెప్పాను అనేది మీకు అర్థం కాదు. ఒక్కొక్క పాయింట్లో అంటే చాలా అర్థమవుతుందండి. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి, పాత వారికైనా చాలా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. చూడండి, మనము ఫ్రంట్ పార్ట్ అనేది ముందు ఎంబ్రాయిడింగ్ వచ్చింది కదా, దాన్ని మనము లైనింగ్ పీస్ అనేది రౌండ్ కట్ చేసుకోకూడదండి. కట్స్ పెట్టుకొని మనకి నెక్ ఎంత డీప్ ఉందో అక్కడికి కట్స్ పెట్టేసుకోవాలి. అలా కట్స్ పెట్టుకున్నప్పుడు మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఇలా కట్స్ పెట్టుకొని వదిలేసేయాలండి. అలా రౌండ్ పెట్టుకొని రౌండ్ కట్ చేసేసుకున్నాం అనుకోండి, మన ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అనేది అంటే వర్క్ చేసే వాళ్ళు ఎంత పెట్టున్నారు అనేది మనకు తెలియదు అనమాట. మనం కట్ చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు అది మనకి నీట్గా రాదండి ఫినిషింగ్ అనేది. చూసారా, ఈ ఎంబ్రాయిడింగ్ అనేది నెక్ చూడండి ఎక్కడికి వేస్తున్నారు. అలా పెట్టి స్టిచ్ చేసామనుకోండి, నెక్ అనేది అసలు నీట్గా రాదండి, ఫినిషింగ్ అనేది రాదు. ఎంబ్రాయిడింగ్ వేసిన దగ్గర నుండి దాని నుండి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. చూసారా, నేను చూపించాను కదా, అక్కడ గీసినట్టుగా గీసుకోండి. హాఫ్ ఇంచ్ అయినా 1 ఇంచ్ అయినా
చూసారా. అలాగే అదే మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం కట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడికి పెట్టి మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. మా వర్క్ ఎక్కడికి వేసారో అక్కడికి అంటే లైనింగ్ పీస్ మీద మా అందాజుగా వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించినట్టుగా వేసుకొని ఫినిషింగ్ అనేది నీట్గా రావాలంటే ఈ వీడియో చూడండి. ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఇది చూసేది మీకు అందరికీ చాలా యూజ్ అవుతుందండి. చూసారా, మన తర్వాత వచ్చేసి మెయిన్ పక్క స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ పార్ట్ పక్కన స్టిచ్ చేసుకుంటే నెక్ అనేది ఎక్కడికి వచ్చిందో మనకు తెలుస్తుంది. ముందు లైనింగ్ పీస్ మీద స్టిచ్ చేసుకున్నాం అనుకుని కదలకుండా ఉంటుందన్నమాట. తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసుకొని తర్వాత ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకొని తర్వాత వచ్చేసి ఇప్పుడు లైనింగ్ పీస్ మీద స్టిచ్ వేసుకోవాలి, అంటే అనుగుడు కుట్టులాగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ పైపింగ్ లాగా ఉంది కదా, సిల్వర్ బార్డర్ వచ్చి అక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి కనపడకుండా ఉంటుందన్నమాట ఇలా వేసుకుంటే. ఇది కూడా అనుగుడు కుట్టులాగే ఉంటుంది. ఐరన్ కూడా చేసుకోవచ్చండి, స్టిచ్ కాకుండా ఐరన్ అయినా చేసుకున్న ఫినిషింగ్ అనేది బాగుంటుంది.
ఇలా వేసేసుకున్నాక మనము లైనింగ్ పీస్ మీద మన మెయిన్ పీస్ మీద స్టిచ్ వేసేసుకోవాలండి. చూసారు రౌండ్ అనేది ఎలా వచ్చిందో, అంటే ఫ్రంట్ పార్ట్ రౌండ్ అనేది బాగా కుదురుతుంది అనమాట ఇలా వేసుకున్నాం అనుకున్నాం. మళ్ళీ చెప్తున్నానండి, ఎంబ్రాయిడింగ్ వేసుకుంటాం కదా మనము,
ఫ్రంట్ పార్ట్ అనేది ఎంబ్రాయిడింగ్ వేసే వాళ్ళు కొద్దిగా వేసి వదిలేస్తారనమాట. అక్కడికి వదిలేసినప్పుడు మనము హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని అయినా 1 ఇంచు మన రౌండ్ ఎంత ఉందో అంత పెట్టుకుని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలా స్టిచ్ చేసేసాక మెయిన్ పీసు లైనింగ్ పీస్ అనేది స్టిచ్ చేసేసుకోవాలండి. దీనికి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి రైట్ సైడ్లో మా వేస్ట్ అనేది కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసేసుకున్నాక ఇది వీటికి కొద్దిగా అటాచ్ చేయాలండి. క్లాత్ అనేది సరిపోలేదు, అందుకని కొంచెం అటాచ్ చేయాలి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇక్కడ జాయింట్స్ పడ్డాయండి. ఈ జాయింట్స్ అనేది క్లాత్ వేసి స్టిచ్ చేసేసానండి. చూసారా, మొత్తం ఇలా స్టిచ్ చేసేసుకున్నాక తర్వాత లెఫ్ట్ సైడ్ అనేది కూడా నేను పైపింగ్ వేసాను. పైపింగ్ వేస్తే ఫినిషింగ్ అనేది బాగుంటుందని పైపింగ్ వేసాను. హెమ్మింగ్ కూడా పెట్టుకోవచ్చండి. ఇది వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ అనేది రైట్ సైడ్ వేసుకున్నాం కదా, అది పెట్టుకొని రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేది కూడా కట్ చేసుకోవాలండి. సేమ్ అలానే రావాలంటే సేమ్ అదే పెట్టుకొని కట్ చేసుకొని ఇలా పైపింగ్ వేసుకోవాలండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలంటే పైపింగ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా పైపింగ్ వేసుకొని స్టిచ్ చేసుకున్నాక మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. చాలాసార్లు చెప్పున్నానండి ఇలా పైపింగ్ అనేది ఎలా వేయాలనేది. అంటే ఇలా లాంగ్ వీడియోస్లో పెట్టలేదండి, షార్ట్ వీడియోస్లో పెట్టున్నాను. చూసారా, ఇలా పెట్టి స్టిచ్ పైపింగ్ అనేది మధ్యలో ఉండి మెయిన్ పీస్ మధ్యలో లైనింగ్ మధ్యలో రెండింటి మధ్యలో ఉండాలన్నమాట పైపింగ్ అనేది. చూడండి, ఇలా పెట్టి స్టిచ్ చేసేసుకున్నాక ఫినిషింగ్ అనేది మీకు బాగా లుక్ రావాలంటే ఇలా వేసుకొని దీన్ని ఇన్విజిబుల్ పైపింగ్ అంటారు. ఇన్విజిబుల్ పైపింగ్ అంటే ఏంటో అనుకునేరు. ఇవి ఖర్చులు అనేవి బయటికి కనపడకుండా, అంటే బొటిక్లలో కూడా సేమ్ ఇలానే వేస్తారండి. దీన్నే ఇన్విజిబుల్ పైపింగ్ అంటారు. చూసారా, ఇలా వేసేసుకున్నాక కట్స్ పెట్టేసుకొని లైనింగ్ అనేది అట్లా ఉల్టా వేసేసుకొని ఆ లైనింగ్ మీద వన్ స్టిచ్ వేసేసుకుంటే అనుగుడు కుట్టులాగా అనమాట. పైపింగ్ దగ్గరే, పైపింగ్ మీద కాకుండా మెయిన్ పీస్ మీద కాకుండా లైనింగ్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు యూజ్ అయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ అయిందో లేదో ఒక కామెంట్ కూడా చేసేసేయండి. మీకు యూజ్ అయిందో లేదో నాకు ఎలా తెలుస్తుందండి, అందుకని ఒక కామెంట్ చేసి ఈ వీడియో మీకు యూజ్ అయిందో లేదో కామెంట్ చేయండి. అంటే నాకు తెలియదు కదండి మీకు యూజ్ అయిందో లేదో. చూసారా, ఇలా పెట్టి స్టిచ్ చేసేసుకున్నాక ఇంతేనండి. మెయిన్ క్లాత్ మీద కాకుండా లైనింగ్ పీస్ని ఉల్టా వేసుకొని ఉల్టా మీద స్టిచ్ చేసుకోవాలండి. ఇంతేనండి. చూసారు, రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇలా రావాలంటే ఇలా చేయండి. నేను చెప్పినట్టు చేస్తే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఎంబ్రాయిడింగ్ ఇలా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను. టాటా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. See you on next video. Bye.